ఎవడైతే వస్తాడో వానికే ఓటేద్దాం. ఈ ధర్మాన్ని ఎవడైతే నిలబెడతాడో వానికే ఓటేద్దాం. అది కాంగ్రెస్ అయినా సరే, టిఆర్ఎస్ అయినా సరే, బీజేపీ అయినా సరే, ఏ పార్టీ అయినా సరే, ఏ పార్టీ వాడైనా సరే, అయ్యా హిందువులకు నేను అండగా ఉంటా, దేవాలయాలను పరిరక్షిస్తా, అందుకోసం నా మానసికంగా, శారీరకంగా, మానసికంగా అన్ని రకాలుగా నేను తోడ్పాటు చేస్తా, సహకారం అందిస్తా అనేటువంటి వానికి మాత్రమే ఓటు వెయ్యాలి. అప్పుడు ఓటు వేసినప్పుడు ఆ హిందువు గెలిచినప్పుడు హిందూ దేశంలో హిందూ ధర్మం నిలబడుతుంది తప్ప సభలు, సత్కారాలు, ఉపన్యాసాలు మేం చెప్పడము, మీరు వినడము, దానివల్ల ఒరిగేది ఏమీ లేదు, ఏ విధమైనటువంటి లాభం లేదు. ఓ హిందూ బంధువులారా, మనము కావలసింది మనము ఐకమత్యంగా ఉండి మన ధర్మాన్ని ఎవడైతే నిలబెడతాడో, మన దేశ సంస్కృతిని ఎవడైతే నిలబెడతాడో, మన సాంప్రదాయాలు ఎవడైతే పాటిస్తాడో వానికే ఓటేద్దాం, వాణ్ణే గెలిపిద్దాం. ఇది మన మొదటి లక్ష్యం. ఆ లక్ష్యంలో మనం వెళితేనే అన్ని రకాలైనటువంటి, నా దగ్గర కూడా వచ్చిన అన్ని రకాలైనటువంటి సాధన చేయగలుగుతాం. ఇంతకుముందు మన యొక్క ధర్మ గ్రంథం ఏమిటి? భగవద్గీత. ఆ భగవద్గీత చదువుతున్న వాళ్ళు ఎంతమంది? భగవద్గీత అసలు పుస్తకం తెలియని వాళ్ళ మన దాంట్లో ఎక్కువ ఉన్నారు. ఎంతసేపు ఇతర మతాల వాళ్ళని తిడదాము, ఇతర ధర్మాలను తిడదాము కాదు, మన ధర్మాన్ని మనము ఎంతమంది పాటిస్తున్నారు, ఎంతమందికి భగవద్గీత వస్తుంది, ఎంతమంది భగవద్గీత శ్లోకాలు చదువుతున్నారు, ఎంతమంది ఇళ్లల్లో భగవద్గీత గ్రంథం ఉంది, ఇది ఆలోచిద్దాం. ఇవ్వాలనే ఇంతకుముందు మహాదేవ స్వామి వారు చెప్పినట్టుగా వారు మీకందరికీ భగవద్గీత పుస్తకం ఇస్తారు. మనము అక్కడ బీరంగూడలో రేపు 500 ఎకరాలలో జరిగేటువంటి కార్యక్రమానికి భగవద్గీత నేర్చుకొని వెళ్ళుదాము. అది హిందూ ధర్మం, అది మన దేశము యొక్క ధర్మం. భగవద్గీత అనేది గొప్పనైనటువంటి ఆధ్యాత్మిక గ్రంథమే కాదు, మన కష్టాలను, పాపాలను, దుఃఖాలను, రోగాలను, భయాలను అన్నింటినీ తొలగించి ఈ మీరు భగవద్గీత మనం చదివినట్టయితే, భగవద్గీత మనం అర్థం చేసుకున్నట్టయితే ఇవాళ ఇంతమంది దుష్టశక్తులు మన దగ్గరికి రానే రారు. ఎందుకు రారు అంటే భగవద్గీత మనం అర్థం చేసుకొని భగవద్గీతలో ఉన్నటువంటి సారం గనక మన శరీరంలోని గనక ఉంటే ఎటువంటి వేరే దుష్టశక్తులు ఏవి కూడా మన పైన దండెత్తవు. అంటే దాంట్లో ఏదో మహత్యం ఉంది, ఏదో దేవుడున్నాడు కాదు, దాంట్లో గొప్పనైనటువంటి సారం ఉంది. ధర్మాన్ని కాపాడుకో, ధర్మాన్ని కాపాడుకో, ధర్మాన్ని రక్షించుకో. ఓ అర్జున, నీ ధర్మము కేవలము అహింస పైన దండెత్తడమే అని చెప్పినాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఇవాళ మనం దండెత్తుతున్నామా? ఇంట్లో కూర్చుంటున్నాం, సత్యనారాయణ స్వామి కథకు 2 గంటలు కేటాయిస్తున్నాం. కానీ హిందూ ధర్మ ర్యాలీ జరిగితే మాత్రం మన హిందువులలో ఎంతమంది వస్తారు?
మేము గజ్వెల్లిలో అనేక మంది అనేక రకాల ర్యాలీలు తీస్తున్నాం. మన హిందూ సోదరులే దుకాణాలు తెరిచి దుకాణం ముందట వచ్చి ఇట్లా చూసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇదా మీకు జ్ఞానం, ఇదేనా మీ ధర్మం? మన ర్యాలీ జరుగుతుంటే మీరంతా ర్యాలీలో పాల్గొనాలే కానీ వింతగా ఒక వింత జంతువును చూసినట్టుగా, ఎందుకు పనికిరాని వ్యక్తులను చూసినట్టుగా ర్యాలీ చేస్తున్నటువంటి వ్యక్తులను చూస్తున్నారు మన హిందువులే. ఎవరినో తిట్టడం కాదు, మొదలు మనం ధర్మంగా ఉన్నామా, మనము మన వాళ్ళ కోసం మనం ఏం చేస్తున్నాం, మన వాళ్ళ కోసం మనం ఏం పాటుపడుతున్నాం, మన వాళ్లకు మనం ఎంతవరకు సపోర్ట్ చేస్తున్నాము అనేది మనం గుర్తించుకోవాలి. గుర్తించుకున్న నాడు మన ధర్మం నిలబడుతుంది. మా గజ్వెల్లిలో మాకు అంతకుముందు ఇంత ధైర్యంగా మాట్లాడే దమ్ము లేకుండే. మేము అన్ని దేవాలయాల్లో, ఇప్పుడు మా గజ్వెల్లిలో ఉన్నటువంటి ప్రతి దేవాలయంలో ఉండబడే పూజారి ధైర్యంగా మాట్లాడుతున్నాడు. ఎవడు ఎటువంటి దాడికి సిద్ధమైనా మేము సిద్ధంగా ఉన్నాము అని పూజారి అంటున్నాడు. పూజారితో పాటు ఉన్నటువంటి భక్తులు కూడా అంటున్నారు. మాకా ధైర్యం ఇచ్చింది సందీప్, మాకా ధైర్యం ఇచ్చింది ఒక బాలుకుమార్, మాకా ధైర్యం ఇచ్చింది డీలర్ రవి, మాకా ధైర్యం ఇచ్చింది ఒక సోమేశ్వర్, మాకా ధైర్యం ఇచ్చింది మఠం వీరభద్రయ్య, మఠం కుమారస్వామి గారు. వీళ్ళందరూ కూడా మాకు ధైర్యాన్ని ఇచ్చినారు. మొన్న శివాజీ బొమ్మ దగ్గర జరిగినటువంటి దుర్ఘటనకు వాళ్ళు ముందుగా నిలబడి జైలు పాలైనారు. అసలు సిసలైనటువంటి వీరులు వాళ్ళు. వాళ్లకు నమస్కారం చేయాలి, వాళ్ళ ధైర్యానికి నమస్కారం చేయాలి, వాళ్ళ కుటుంబానికి నమస్కారం చేయాలి. మేమున్నాము, మేము నిలబడతాము, మేము పోరాడతాము. ఇవాళ వాళ్ళు ఉండబట్టికే మేము ధైర్యంగా మాట్లాడుతున్నాము. ఇటువంటి ధైర్యము మన అందరిలో కలిగినప్పుడు, ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా కలిగినప్పుడు మన దేశం, మన ధర్మం నిలబడుతుంది. ఎవరిపైన మనం దండెత్తనవసరం లేదు. మొదలు మనల్ని మనం సంస్కరించ.